హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi Chethi Vantalu. ఈ రోజు రెసిపీ వచ్చేసి సింపుల్గా టేస్టీగా ఘాటుగా ఉండే మిరియాల చారుని చూపించబోతున్నాను. ఒకసారి ఇలా పెట్టుకొని చూడండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుంటారు, అంత రుచిగా ఉంటుంది. నోరు బాగాలేనప్పుడు కానీ, జలుబు దగ్గు జ్వరం వచ్చినప్పుడు కానీ ఇలా miriyala charu తాగితే చాలా అంటే చాలా రిలీఫ్గా ఉంటుంది. నోటికి కూడా చాలా కమ్మగా ఉండి అన్నం మొత్తం ఈ చారుతోనే తినేస్తారు. మరి లేట్ చేయకుండా మిరియాల చారుని చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా ఒక గిన్నెలోకి పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండుని తీసుకొని ఇందులో నీళ్లు పోసి ఒకసారి కడిగేసి మళ్ళీ తిరిగి నీళ్లు పోసి ఒక పావు గంట పాటు నానపెట్టుకోండి. మీకు టైం కనుక లేకపోతే చింతపండులో వేడి నీళ్లు పోసి నానపెట్టుకోవచ్చు. ఈ చింతపండు నానేలోపు మనం రసం పొడిని ప్రిపేర్ చేసుకుందాం. ఈ చారుకి రుచంతా కూడా ఈ పొడిలోనే ఉంటుంది. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఈ మూడు కూడా సమపాలంగా తీసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ మెంతులను వేసుకోండి. ఇప్పుడు ఈ మూడింటిని కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి 7-8 వెల్లుల్లి రెబ్బలు, 2 ఎండుమిరపకాయలు, 2 ఇంచుల ఎండు కొబ్బరి, ఒక రెమ్మ కరివేపాకు వేసి ఇలా కోర్స్గా ఉండేలా గ్రైండ్ చేసి పక్కనుంచండి. ఇప్పుడు రసం ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద ఒక గిన్నెని పెట్టుకోండి. అందులోకి ఒక స్పూన్ నెయ్యి వేసి వేడి చేయండి. మిరియాల చారుకి నెయ్యి వేసి తాలింపు వేస్తే చారు అనేది చాలా రుచిగా ఉంటుంది. ఒకవేళ మీకు నెయ్యి ఇష్టం లేకపోతే ఒక స్పూన్ నూనె వేసి వేడి చేయండి. నెయ్యి వేడైన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిరపకాయలని తుంచి వేసుకోండి. ఆవాలు చిటపటలాడేంత వరకు వేయించాలి. ఈ తాలింపు కాస్త వేగిన తర్వాత కచ్చా పచ్చగా దంచుకున్న 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. అరకప్పు దాకా అంటే ఒక చిన్న ఉల్లిపాయని ఇలా పొడవుగా సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే 5-6 పచ్చిమిర్చి చీలికలు వేసి ఉల్లిపాయ లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. నెక్స్ట్ ఇందులో ఒక టమాటాని పొడవుగా కట్ చేసి వేసుకోండి. ఈ టమాటా కూడా కొంచెం సాఫ్ట్గా మగ్గించుకోవాలి. టమాటా మగ్గిన తర్వాత మనం మిక్సీకి వేసుకున్న రసం పొడిని వేసి కొన్ని సెకండ్స్ మాత్రమే వేయించాలి. మనం అన్నీ మిక్సీ వేసేటప్పుడు పచ్చివి వేసాం కాబట్టి ఈ తాలింపులో వేసి కొంచెం వేయించుకోవాలి. ఇవి వేగితే మంచి సువాసన వస్తుంది. అప్పుడు కొంచెం ఇంగువ వేసి ఒకసారి కలిపేసి నానపెట్టుకున్న చింతపండుని పల్పు రాకుండా గుజ్జుని వేసుకోండి. ఇప్పుడు ఇందులో మీ పులుపుకి తగ్గట్టు వాటర్ని వేసుకోండి. నెక్స్ట్ ఇందులో రుచికి తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు, 1 టీ స్పూన్ బెల్లం పొడిని వేసుకోండి. ఇలా బెల్లం వేయడం వల్ల ఉప్పు పులుపుని బ్యాలెన్స్ చేస్తుంది, రుచి కూడా బాగుంటుంది. ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మరిగించుకోవాలి.
ఇలా మరగడం స్టార్ట్ అయ్యాక ఇందులో ఒక రెమ్మ కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర తరుగు వేసి ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మరగనివ్వండి. ఈ చారు ఎక్కువసేపు మరగకూడదు. జస్ట్ ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు మరిగించి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చివరిగా 1 టీ స్పూన్ నెయ్యి వేసి ఒకసారి కలుపుకుంటే వేడివేడిగా miriyala charu రెడీ అయిపోతుంది. ఇలా చేసిన చారుని అన్నంలో పోసుకోవడమే కాదు, ఉట్టియే తాగేస్తారు, అంత బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.